సంగారెడ్డి జిల్లా హత్నూర్ మండల కేంద్రంలో కాసాల గ్రామంలో రైతు వేదికలో పనిచేస్తున్న ఏఈఓ మహేందర్ కాసాల గ్రామ రైతులు రైతు బంధు పడలేదని అడిగితే మీకు ఒకటే పరిష్కారం, పురుగుల మందు తాగండి లేదా పెట్రోల్ పోసుకోండి అని చెబుతున్న కాసాల క్లస్టర్లో ప్రభుత్వ అధికారి ఏఈఓ మహేందర్ రైతులకు మంచి మాట వివరించారు. రైతు బంధు రావాలంటే పెట్రోల్, పురుగుల మందు తాగి ఒక రైతు మరణిస్తే రైతు బంధు వస్తుందని ఏఈఓ మహేందర్ అన్నారు. వీరిపై కఠినమైన చర్యలు తీసుకోవాలని కాసాల గ్రామ రైతులు ఆవేదనకు గురవుతున్నామని అన్నారు.
మహేందర్ గారు రైతులపైన నిర్లక్ష్యంగా మాట్లాడుతున్నాడు. పురుగుల మందు తాగి చచ్చిపోమంటున్నాడు, మీద పెట్రోల్ డబ్బా పోసుకొని చచ్చిపోమంటున్నాడు. ఇది చట్ట నేరము. దీనిపైన అధికారులు దృష్టి సాధించి ఇమ్మీడియట్లీ ఏఈఓ మహేందర్ గారిని సస్పెండ్ చేయాలని కోరుతున్నాం. ఎడల పురుగుల మందు తాగమంటాడా మరి చచ్చిపోమంటాడా, ఇక అధికారులు నిర్ణయించాలి, ఆయననే చెప్పాలని కోరుతున్నాం. సస్పెండ్ చేయాలి,
సస్పెండ్ చేయాలి, సస్పెండ్ చేయాలి.
ఏఈఓ గారిని ఇమ్మీడియట్లీ సస్పెండ్ చేయాలి.
అడిగితే ఏఈఓ గారు చనిపోమని చెప్తున్నాడు. ఏదైనా మందు తాగి పెట్రోల్ పోసుకొని చనిపోమని చెప్తున్నాడు. అతన్ని ఇమీడియట్లీ సస్పెండ్ చేయాలని కోరుచున్నాడు. మీరు చనిపోతేనే రైతు బంధు పడుతుంది అని రైతులకు అవగాహన కల్పిస్తున్నాడు. ఆయన ఎలాంటి ఏఈఓ గారు ఉన్నతాధికారులు పరీక్షించి ఇమీడియట్లీ ట్రాన్స్ఫర్ చేసి మాకు కొత్త అధికారిని నియమించాలని కోరుచున్నాం. ఊరు ఏమైనా చేయరి అనే ఉద్దేశంతో ఆయన రైతును కించపరిచినట్టు మాట్లాడి ఆయన ఎక్కడో వెళ్ళిపోతున్నాడు. రైతులకు ఊర్లకు కూడా సూచనలు ఇస్తలేడు. దీని మీద పై అధికారులు తొందరగా చర్య తీసుకొని, జేడీ గారు కూడా, కలెక్టర్ గారు చర్య తీసుకొని రాజ్యానికి వెన్నుముక రైతు కాబట్టి ఉన్నతాధికారులకు ఈ మెసేజ్ అందంగానే తొందరగా యాక్షన్ తీసుకొని మీ యొక్క ఆలోచనలతోటి మాకు ఏమైనా మేలు చేస్తారని కోరుచు ముగిస్తున్నాము.
ఏఈఓ డౌన్ డౌన్.